కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం పుణె జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్మావసించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం అంబేద్కర్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ కాంస్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకోవడం మన ఆనవాయితీ. మరి రాజ్యాంగం నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఇవాళ ప్రపంచ దేశాలు హర్షించదగ్గ ఉన్నది భారతదేశాన్ని అని అంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని చూసి మన హక్కులు, మన బాధ్యతలు సర్వం ఆ రాజ్యాంగంలో పొందుపరిచినందుకు నిజంగా కూడా ఇవాళ దేశం ఈ విధంగా ముందుకు వెళ్ళి నడుస్తున్నదంటే కారణం వారే. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నదని చెప్పి మనం చేస్తూ, మరి కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఉపయోగపడాలి, పేదలకు ఏ విధంగా ఉండాలి, మనిషిని మనిషి తీరుగా ఏ విధంగా చూడాలి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. మరి రాజ్యాంగాన్ని మార్చే ఆలోచనలో ఉన్న కొందరు ప్రజలు గమనించాలి. వారిని కూడా వారిని మాయమాటలు చెప్పి మభ్యపెట్టి తప్పుదారి తీసుకుపోయే ప్రమాదం ఉన్నది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించవలసిన అవసరం ఉందని చెప్పి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.